హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం నేర్చుకోబోయే లెసన్ ఐదవ లెసన్ జాం తకత్త తకీట తకదిమి జాం తకత్త తకీట తకదిమి. నేను ఒకసారి వాయించి చూపిస్తాను, అబ్జర్వ్ చేయండి. ఈరోజు లెసన్ జాం తకత్త తకీట తకదిమి జాం తకత్త తకీట తకదిమి. అంతకంటే ముందు నేను ఇదివరకు చేసినటువంటి లెసన్స్ యొక్క వీడియోస్ మీరు చూడనట్టయితే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, వెళ్ళి చూసి ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే ఇంతకు ముందటి లెసన్స్ మీదనే ఆధారపడి ఇప్పుడు వచ్చే లెసన్స్ అన్నీ కూడా ఉంటాయి కాబట్టి మీరు ఆ బేసిక్ లెసన్స్ మరియు అడ్వాన్స్ లెసన్స్ ఆ వీడియోస్ చూస్తే మీకు నేను కర్రలు ఎక్కడ పట్టుకున్నాను, ఎక్కడ పట్టుకోమని చెప్పాను అనేది తెలుస్తుంది. ఈ లెసన్స్ నేర్చుకోవడానికి సులభం అవుతుంది. ఓకేనా? ఇప్పుడు మనం ఈ లెసన్ని పూర్తిగా అనడం నేర్చుకుందాం. ఎప్పుడైతే మనకు అనడం వస్తుందో వాయించడం సులభం అవుతుంది. ఓకేనా? లెసన్ అందాము. జాం తక త తకి టతక దిమి జాం తక త తకి టతక దిమి జాం తక త తకి టతక దిమి జాం తక త తకి టతక దిమి. ఇప్పుడు నాతో పాటు కలిపి మీరు కూడా అనండి కొద్దిసేపు. ఓకేనా? జాం తకత్త తకి టతక దిమి జాం తక త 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 తకి టతక దిమి. ఇలా కొద్దిసేపు ప్రాక్టీస్ చేయండి. ఆ తర్వాత డప్పుపై ఏ విధంగా ప్రాక్టీస్ చేయాలో చూద్దాం. నేను వెంటనే డప్పుపై ప్రాక్టీస్ చేయడం చూపిస్తున్నానని మీరు కూడా వెంటనే డప్పు పైన ప్రాక్టీస్ చేయడానికి రాకండి. ఎవరైతే కొత్తగా నేర్చుకుంటున్నారో వాళ్ళందరూ ఫస్ట్ లెసన్ని ఎక్కువసేపు అనండి. నేను ఎక్కువసేపు వీడియోలో అనిపిస్తే వీడియో చాలా పెద్దగా అవుతుంది కాబట్టి నేను కొద్దిసేపు అనిపిస్తున్నాను కదా, దాన్నే ఎక్కువసేపు మీరు అనడం ప్రాక్టీస్ చేయండి. అన్న తర్వాత డప్పు మీద ప్రాక్టీస్ చేయడానికి రండి. ఓకేనా? ఈరోజు లెసన్ ఏంది? ఐదో లెసన్ జామ్ తకత్త తకీట తకదిమి. ఫస్ట్ ఏముంది? జామ్. జామ్ రెండు చేతులు ఒకేసారి వాయించాలి.
జామ్ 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 జామ్. ఓకేనా? ఈ చిటికెన పుల్ల వచ్చేసి మన వైపు ఇటు డప్పు చివరిలో వాయించాలి, ఈ షిర్రెతో డప్పు మధ్యలో వాయించాలి. జామ్ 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 వాయించిన తర్వాత త క త తకత్త తా. ఫస్ట్ తా వచ్చేసి చిర్రెతో ఇటు డప్పు చివరాల. త క కా వచ్చేసి చిటికెన పుల్ల మన వైపు. త క త మళ్ళీ తా వచ్చేసి ఈ చిర్రెతోనే ఇటువైపు వాయించాలి. త త క త మూడు అక్షరాలు త క త. ఫస్ట్ చిర్రెతో, తర్వాత చిటికెతో, మళ్ళీ చివరగా చిర్రెతో. త క త త క త త క త త క త. జామ్ తకత్త. ఈ నాలుగు అక్షరాలని ప్రాక్టీస్ చేద్దాం కొద్దిసేపు. ఓకేనా? జామ్ తకత్త జామ్ తకత్త జామ్ తకత్త జామ్ తకత్త జామ్ తకత్త. ఎవరైతే కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఉన్నారో వాళ్ళు నెమ్మదిగా ఒక్కొక్క అక్షరాన్ని ప్రాక్టీస్ చేయండి. అదేవిధంగా నేను ఇంతకుముందు చేసినటువంటి వీడియోస్ అన్నీ చూసుకుంటూ వస్తే మనం ఏ అక్షరాన్ని ఎక్కడ వాయించాలి, ఏ చేయితో వాయించాలి అనేది మీకు బాగా అర్థమవుతుంది. కాబట్టి ఇంతకుముందు చేసినటువంటి వీడియోస్ని నేను డిస్క్రిప్షన్లో లింక్స్ ఇచ్చాను, అవి చూడకపోతే మీరు ఒకసారి వెళ్ళి చూసి ప్రాక్టీస్ చేయండి. ఓకేనా? ఇప్పుడు జామ్ త క త ఈ నాలుగు అక్షరాలని ఫస్ట్ ప్రాక్టీస్ చేద్దాం. ఓకేనా? జామ్ జామ్ త క త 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 జామ్ త క త. ఓకేనా? ఇలా కొద్దిసేపు ప్రాక్టీస్ చేయండి మీరు. ఇప్పుడు తర్వాత వెళ్దాం. జామ్ తక త తకీట తకదిమి తకీట తకదిమి. ఓకేనా? ఇప్పుడు జామ్ తకత్త వాయించి తర్వాత తకదిమికి వెళ్ళిపోదాం. తకీట తకదిమి. ఓకేనా? జామ్ తకత్త తకీట తకీట. తా వచ్చేసి చిటికెన పుల్లతో మన వైపు తా కీ టా రెండు అక్షరాలు కూడా మనము సిర్రెతో కుడి చేయితో డప్పు చివర వాయించాలి. కి టా కి టా తకీట. తా వచ్చేసి చిటికెన పుల్ల. తకీట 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 తక్కీట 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 తక్కీట. ఇప్పుడు ఇవి రెండుటిని కలిపి ఒకసారి వాయిద్దాం, సరేనా? కొద్దిసేపు వాయిద్దాం. జామ్ తక్ త జామ్ తకత్త తక్కీట, ఇక్కడ వరకు. జామ్ తకత్త తక్కీట, జామ్ తకత్త తక్కీట, జామ్ తకత్త తక్కీట, జామ్ తకత్త తక్కీట, జామ్ తకత్త తక్కీట. ఇలా కొద్దిసేపు ప్రాక్టీస్ చేయండి. ఇప్పుడు తక్క దిమ్మి, తక్క ధి మీ, త క ధి మీ. తా వచ్చేసి చిటికెన పుల్లతో, క కా వచ్చేసి డప్పు మధ్యలో సిర్రెతో, త క ధి, మళ్ళీ ది వచ్చేసి డప్పు మధ్యలోనే వాయించాలి కుడి చేయితో సిర్రెతో, ఓకేనా? ధి మీ, చివరి అక్షరం మీ, మీ వచ్చేసి మళ్ళీ చిటికెన పుల్లతో మీ. త వచ్చేసి చిటికెన పుల్లతో క ధి మీ, త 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 క ధి మీ. ఇలా కొద్దిసేపు ప్రాక్టీస్ చేసిన తర్వాత ఇప్పుడు విడివిడిగా అన్ని అక్షరాలు ప్రాక్టీస్ చేసాం కదా, ఇలా కొద్దిసేపు ప్రాక్టీస్ చేసిన తర్వాత ఇప్పుడు కలిపి వాయిందాం. కలిపి నేను నెమ్మదిగా చూపిస్తాను, బాగా అబ్జర్వ్ చేయండి. మరి మీరు కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది ఫస్ట్ టైం నేర్చుకునే వాళ్ళు, ఓకేనా? పూర్తి లెసన్ని నెమ్మదిగా వాయించి చూపిస్తాను. జామ్ తకత్త తక్కీట తకదిమి, జామ్ తకత్త తక్కీట తక్కధిమి, జామ్ తకత్త తక్కీట తక్కధిమి, జామ్ తకత్త తక్కీట తక్కధిమి, జామ్ తకత్త తక్కీట తక్కధిమి, జామ్ తకత్త తకీట తక ధిమి జాం తకత్త తకీట తక ధిమి. ఒక్కొక్క అక్షరాన్ని ఒక్కొక్క చేయితో వాయిస్తున్నాం కాబట్టి బాగా అబ్జర్వ్ చేయండి. మీరు అబ్జర్వ్ చేసిన తర్వాత ఎక్కువ స్పీడ్ వాయించడానికి ప్రయత్నం చేయండి. దీన్నే ఇప్పుడు కొద్దిగా స్పీడ్గా వాయిద్దాం, ఓకేనా? జాం తకత్త తకీట తక దిమ్ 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 జాం. ఇలా కలిపి వాయించేటప్పుడు మీకు కన్ఫ్యూజ్ అయితే గనక, ఒకవేళ వాయించడానికి అక్షరాలు దొరకకపోతే ఏం చేయాలి? నేను ఫస్ట్లో చూపించాను కదా, నెమ్మదిగా జాం తక త తకీట తక దిమి, ఇలా ఒక్కొక్క అక్షరాన్ని బాగా ప్రాక్టీస్ చేయండి. ఎంత ఎక్కువసేపు ప్రాక్టీస్ చేస్తే అంత ఈజీ అవుతుంది మీకు వాయించడం, ఓకేనా? స్లోగా ఎప్పుడైతే మనం అర్థం చేసుకుంటూ ఎక్కువసేపు ప్రాక్టీస్ చేస్తామో దాన్ని స్పీడ్గా వాయించడానికి ఆటోమేటిక్గా వస్తుంది, ఓకేనా? ఇప్పుడు మళ్ళీ కొంచెం స్పీడ్గా ప్రాక్టీస్ చేద్దాం. మీరు అనడంలోనే ఉంటుంది. ఫస్ట్ ఎట్లా అంటున్నాం, జామ్ తకత్త తకీట తక్క దిమి, ఇలానే వాయించాలి. ఇప్పుడు స్పీడ్ అన్నప్పుడు ఎలా వస్తుంది? జామ్ తకత్త తకీట తకదిమి జామ్ తకత్త తకీట తకదిమి. మనం అనేటప్పుడు శబ్దం బయటికి ఎలా వస్తుందో బాగా గమనించండి. అదే విధంగా డప్పుపై వాయించాలి. జామ్ తకత్త తకీట తకదిమి జామ్ తకత్త తకీట తకదిమి తకత్త తకీట తకదిమి జామ్ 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 తకత్త జామ్ తకత్త వెంటనే వస్తుంది. జామ్ అన్న తర్వాత తకత్త, జామ్ తకత్త జామ్ తకత్త జామ్ తకత్త తకీట తకీట జామ్ తకత్త తకీట తక్క దిమ్మి జామ్ తకత్త తకీట తకదిమి జామ్ తకత్త తకీట తకదిమి జామ్ తకత్త తకీట జామ్ తకత్త తకీట తకదిమి జామ్ తకత్త తకీట తకదిమి జామ్ తకత్త తకీట తకదిమి జామ్ తకత్త తకీట తకదిమి జామ్. ఈ విధంగా ఫస్ట్ నెమ్మదిగా ప్రాక్టీస్ చేయండి. దాన్నే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా స్పీడ్ చేసుకుంటూ రండి. ఖచ్చితంగా మీరు డప్పు చాలా అద్భుతంగా వాయించగలుగుతారు, ఓకేనా? చివరిగా ఒకసారి చూద్దాం.
ఓకేనా? నేను చూపించినట్టుగా బాగా ప్రాక్టీస్ చేయండి. నెక్స్ట్ లెసన్లో కలుద్దాం. ఓకేనా? మీరు ఎవరైనా గనక మీకు తెలిసిన వారు కూడా డప్పు నేర్చుకోవాలనే ఇంట్రెస్ట్తో ఉంటే వాళ్ళకు ఈ వీడియోస్ షేర్ చేయండి. ఎందుకంటే మీరు వాళ్ళకు విషయాన్ని తెలియజేయడం వల్ల వాళ్ళు కూడా డప్పు వాళ్ళు నేర్చుకోవాలనే కోరిక నెరవేరుతుండొచ్చు మీ వల్ల. ఓకేనా? Thank you. Next లెసన్లో కలుద్దాం.